మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. శ్రీ సాయిబాబా దేవాలయం సాయి ఐశ్వర్య రెసిడెన్సీ ఖాజాగూడ హైదరాబాద్ దేవి నవరాత్రి మహోత్సవం మూడు పది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ గురువారం నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు మహో వైభవోపేతంగా నిర్వహించబడును. ఆలయ కమిటీ చైర్మన్ బివి నరసింహమూర్తి మరియు కమిటీ మెంబర్స్ అందరి యొక్క మహోత్సవాల్లో పాల్గొని నిర్వహించగలరు. శుక్రవారం రోజున చైర్మన్ గారి ఆధ్వర్యంలో సాయంకాలం ఐదు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు భజన కార్యక్రమం గాయత్రి దేవి బిపిన్ తివారీ చేత హాజరైనటువంటి మహిళా మనులు దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ రోజు పాల్గొన్న వారు ఎస్వి అప్పారావు దంపతులు, బి చంద్రమౌళి దంపతులు, అశోక్ రాజు దంపతులు, భిక్షాలరావు సదానంద్ భక్తులు, సుభాష్ని స్వర్ణ ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ పూజా కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని అందరూ కూడా తీర్థ ప్రసాదాలు స్వీకరించి కమిటీ వారికి ధన్యవాదాలు తెలిపి స్వామి స్వామివారి బాబా గారి హారతిలో పాల్గొని బాబా ఆశీస్సులు పొందారు.
ఐదు పది ఇరవై నాలుగు శనివారం నాడు లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ జరుగుతుంది. అలాగే ఆరు పది ఇరవై ఇరవై నాలుగు ఆదివారం శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకి చండీ హోమం మరియు సుదర్శన హోమం ఉదయం ఉంటాయి. మధ్యాహ్న హారతి అయిపోతుంది మామూలుగా. సాయంత్రం ఈ పారాయణ జరిగిన తర్వాత హారతి జరుగుతుంది, సంధ్యాహారతి ఉంటుంది. సంధ్యాహారతి తర్వాత కుంకుమార్చన, సహస్ర కుంకుమార్చన జరుగుతుంది. అందరూ పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ధన్యవాదాలు. నాలుగు పది ఇరవై ఇరవై నాలుగో తారీఖుని గాయత్రీదేవి యొక్క అలంకారం జరిగింది. అందుచేత ఒక్కసారి గాయత్రీ మాతని సంస్కరించుకుంటూ సంస్మరణ చేసుకుంటూ ముక్తా విద్రుమహే మనీలధవలాక్షై మృకై శీక్షణై యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకసాం శుభ్రం కపాలం గదాం శంఖచక్రమాదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ గాయత్రి మాతకి శ్రీ గాయత్రి మాతకి శ్రీ గాయత్రి మాతకి జై.
జై. జై.
మందిరంలో దసరా నవరాత్రి వేడుకలు చక్కగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం పూజలు, అమ్మవారి అలంకరణ ఉదయము పూజా కార్యక్రమం, సాయంత్రము పారాయణతో ఈ యొక్క నవరాత్రి వేడుకలు అత్యంత వైభవోపేతంగా సాగుతున్నాయి. ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక చక్కటి రంగు చీర అలంకరణతో ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు వరుసగా చదువుతున్నాను. మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవిగా ఆకుపచ్చ చీర, గాయత్రి దేవిగా ఎరుపు చీర, లలితా త్రిపుర సుందరి దేవిగా బ్లూ చీర, మహాలక్ష్మీ దేవిగా పసుపు పచ్చ చీర, దుర్గాదేవిగా ఎరుపు చీర, మహాచండీ దేవిగా ఆరెంజ్ కలర్ చీర, సరస్వతీ దేవిగా తెలుపు చీర, అన్నపూర్ణాదేవిగా గ్రే కలర్ చీర, మహిషాసుర మర్దని దేవిగా మెరూన్ చీర, రాజరాజేశ్వరి దేవిగా గులాబీ చీరతో నిన్నటి నుండి ప్రారంభమైన ఈ శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో వైభవంతంగా ముందుకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా సాయంత్రము ఐదు గంటల నుండి లలితా సహస్రనామ పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణము, లింగాష్టకము మరి ఇతర పారాయణాలతో మన కాలనీ మహిళలు, అప్పారావు గారు, మా చైర్మన్ నరసింహమూర్తి గారు అందరూ కూడా పాల్పంచుకుంటున్నారు. ఈ మహిళా సోదరులు అందరూ కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చి చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తాం. నిన్నటి రోజైతే మొదటి రోజు కార్యక్రమానికి అద్భుతంగా నూట ఇరవై వంద మంది భక్తులు వేంచేసి అమ్మవారి దీవెనలు అందుకున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలను ఇంకా చక్కగా ముందుకు తీసుకెళ్ళడానికి మన ఆలయ కమిటీ చైర్మన్ అందరూ కూడా చక్కగా పనిచేసి ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ శరన్నవరాత్రి వేడుకల్లో పాల్పంచుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ఈ పారాయణంలో పాల్గొన్న ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.